నేను గ్రామంలో గెలవాతి నుంచి వచ్చిన భూములు ఉన్నాయి కానీ దాని సర్వే నెంబర్లు తెలియమో మేము ఎప్పుడో సర్వే నెంబర్లు చూసుకోవాలా మొన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత మాకేదో ఇంట్లో మాకేం భూములు ఉన్నాయి ఏముంది నేను అందులో తమ్ముళ్ళు కూర్చొని మాట్లాడుకుంటే వండి రాస్తే మా నాయన పేరుతో వండి రాలే భూమి నుంచి మేమే ఉన్నాం మా భూమి పైన మీరు రైతులు కాదు నేను ఒక శాసనసభ్యుడు గతంలో ప్రజాప్రతినిధి ఒక గ్రామంలో రైతు పెద్ద రైతుని ముందు నుంచి భూమి పుట్టినప్పటి నుంచి ఆ భూమిలో వందల సంవత్సరాల నుంచి ఉండేటువంటి కుటుంబాలు మావి మా నాయన పేరుతో ఉండే భూమి వేరే వండి వేరే వాళ్ళ పేరుతో వస్తే ఏ రకంగా రెవెన్యూ సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయని నేను కూడా ప్రత్యక్ష ఉదాహరణ చెప్పే సందర్భం

ఈరోజు రాష్ట్రమంతా రెవెన్యూ సదస్సులు ఈ నెల ఆరవ తేదీ నుంచి జనవరి ఎనభై తేదీ వరకు అన్ని గ్రామ పంచాయతీల్లో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు బంగి మండలం నేలపల్లి గ్రామ పంచాయతీలకి రెవెన్యూ సదస్సులకు విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు మన ప్రేత మన నాయకులు ఎన్నమ్మ నాభిరేడ్డి గారికి రాయడపల్లి మండలం తరఫున అదేవిధంగా మన మేడం గారికి మన ఎమ్ గారికి ఇక్కడ విచ్చేసిన అధికారులకు అనధికారులకు మాజీ ప్రజాప్రతినిధులకు ప్రతినిధులకు అందరికీ పేరు పేరిన అదేవిధంగా సోదరులు మిత్రులు పత్రిక విలేకరులకు అందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేసుకుంటూ ఇప్పుడే వేరే గారు కూడా చెప్పడం జరిగింది ఇకపోతే వేరే గారి కోసం కూడా కొన్ని విషయాలు మేము మా మార్గం తరఫున తీసుకోవాల్సిన అవసరం ఏదైనా ఉంది దాదాపు ఈ మండలంలో రైలు సంబంధించి ఎక్కువ ఇష్యూస్ అయితే జగన్ గారి గారు ఎందుకంటే ఇంతకు ముందే మన సార్ మానవసారి కూడా ఒక విషయంలో కూడా నేను చెప్పడం జరిగింది తీర్థం గ్రామ పంచాయతీలో ఒక మీటింగ్ లో కూడా మీకు గుర్తు జరిగింది ముందుగా మూడున్నర గ్రామ పంచాయతీల్లో ఉండే ఇరవై గ్రామ పంచాయతీల్లో నాలుగు గ్రామ పంచాయతీలు రెండు విషయంలో ఎక్కువ ఉన్నాయంటారు ఒకటే జ్రామ పంచాయతీ రెండోది వచ్చి తీర్థం మూడోది వచ్చి ఆలపల్లి నాలుగో దచ్చి దయపల్లి ఐదోదర్చి నైన్ తిండపల్లి రీసర్వే పేరిట అది ఏ విధంగా తప్పులు జరిగినాయో అది ఏ విధంగా జరిగిందో కూడా ఎందు మా ఎందుకంటే ఈ భూమి లేదా నా భూమి మనం దుడుపట్టే పరిస్థితి ఉంది నా గ్రామ రీసర్వే పేరిట రాలు మార్చడం జరిగింది ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బందులు పడి భూముల వ్యవహారాలు కూడా చాలా కొట్టుకొని కేసులు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ రోజు ముఖ్యమంత్రి గారు అన్ని ఆలోచించి ఎందుకంటే దాదాపు వచ్చే శాతం తొంభై శాతం అర్జీలు మూడు సమస్యకు సంబంధించి ఉన్నాయి కాబట్టి దీనికి ఏదో ఒక పరిష్కారం చేయాల్సిన ఆలోచనతోనే ఈ గ్రామ రెవెన్యూ సదస్సులు పెట్టుకోవడం జరిగింది కాబట్టి అందరూ కూడా ఒకటే కోరుతున్నాం ఈ సదస్సులో మీకు సంబంధించిన రెవెన్యూ ఇష్యూస్ అన్ని ఉంటే కూడా క్రియ కార్యక్రమాన్ని అధికారులు తీసుకుంటారని తెలియజేసుకుంటూ ఈ రోజు బైరెడ్డి మండలంలో వేలుపల్లి గ్రామంలో మనం సదస్సులను నిర్వహించుకుంటున్నాము ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయుడు కలంపేరు శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి తర్వాత బైరీపల్లె మండల టీడీపీ ఇన్చార్జ్ ఇన్చార్జి గారికి తర్వాత ఇతర మండల ప్రజాప్రతినిధులు సర్పంచ్ గారికి గారికి ఇతర రెవెన్యూ సిబ్బందికి సచివాలయ సిబ్బందికి ఈ గ్రామ ప్రజలకి అందరికీ కూడా అందరికీ నమస్కారం ముఖ్య ఉద్దేశం ఏమంటే రెవెన్యూ సమస్యలను అన్నిటినీ కూడా పరిష్కారం చేయవలసిందిగా మన గౌరవ ముఖ్యమంత్రి వారి మిగుల వారు ఆదేశించున్నారు ఏదైనా ఈ రెవెన్యూ సదస్సులకు సంబంధించినటువంటి అన్ని సమస్యలను కూడా ప్రతి సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ఈ సమస్యలకు సంబంధించి ప్రజలు నుంచి విడతలను స్వీకరించి వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా ఈ సదస్సులలో మ్యూటేషన్ కానీ ట్వంటీ టూ ఏ కానీ హోల్ హోల్డైస్ కానీ ఇతర సమస్యలు ఇంకా ఏదైనా కూడా ఐడంగల్ కరెక్షన్ కానీ ఎక్సిడెంట్ కరెక్షన్ కానీ నేమ్ కరెక్షన్ కానీ ఏ సమస్యలున్నా కూడా మా దృష్టికి తీసుకొని వచ్చి మీ సమస్యను పరిష్కరించుకోవాల్సింది ప్రజలందరినీ నేను కోరుతున్నాను కాబట్టి ఈ సదస్సులను సద్వినియోగం చేసుకొని అందరూ కూడా తమ సమస్యలను పరిష్కరించుకోవాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను అధికారులు బేల్పల్లి గ్రామ పంచాయతీ సోదర సోదరు మనందరికీ కూడా నా హృదయపూర్వ నమస్కారం గతంలో ఎప్పుడు రెవెన్యూ సదస్సులకు ఇంత ఎక్కువ వచ్చినటువంటి సందర్భం నాకు కనబడలేదు రెవెన్యూ సంబంధించినటువంటి సమస్యలు అనేటివి గతంలో చాలా తక్కువ ఉండేటివి ఈరోజు చూస్తా ఉంటే ఏ గ్రామానికి పోయినా ఇప్పుడు నేను చూసి వచ్చిన రెండు మూడు చోట్ల ఎక్కడికి పోయినా విపరీతంగా వస్తున్నాను నేను మొన్న ఎన్నికల్లో మీకు ప్రతినిధిగా ఎన్నికైన తర్వాత నేను దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా గ్రామ సర్పంచ్ నుంచి ఏడు దశలు నేను శాసనసభకు పోటీ చేశాను అంటే నేను ఎప్పుడు నాకు వచ్చేటువంటి అర్జీలు ఈరోజు నేను ఇంటి దగ్గర ఉన్నా ఎక్కడున్నా నాకు వచ్చేటువంటి అర్జీలు గతంలో రకరకాలైనటువంటి అర్జీలు వచ్చాయి భూమి సంబంధించి చాలా తక్కువ వచ్చాయి రోజు పొద్దున్న లేస్తే రాత్రి దాకా నాకు వచ్చే అచీల్లో తొంభై తొమ్మిది శాతం రెవెన్యూ సంబంధించినటువంటి సమస్యలే ఏదో రకమైనటువంటి సమస్య ఎక్కడో భూమికి సంబంధించినటువంటి పటాకు సంబంధించిన సమస్య లేదా మనకు ఆ భూమికి సంబంధించినటువంటి కొలతలకు సంబంధించిందో పక్క భూమిలో మనకేవైతే ఆ ఉంటారో దానికి సంబంధించినటువంటి సమస్యలు ఏదో రకమైన భూమికి సంబంధించిన సమస్యలే వస్తా ఉన్నాయి ఇది ఎందుకు ఈరోజు అంత వస్తూ ఉన్నాయనడానికి నేనేది ఎవరిని మాట్లాడే పరిస్థితి కూడా లేదు ఎందుకంటే నేను రాజకీయ వేది కాదు ఈరోజు నేను రాజకీయాలు ఇక్కడ ఈ సమావేశం నుంచి మాట్లాడడానికి వాస్తవాలు మీరు చెప్పేటువంటి ప్రయత్నమే చేస్తా ఉన్నా ఎందుకంటే గ్రామాల్లో రైతులందరికీ కూడా భూమితో అనుబోనాలు ఉంటాయి అంటే పుట్టినప్పటి నుంచి మనం మళ్ళా చనిపోయిన దాకా చనిపోయిన తర్వాత కూడా అదే భూమిలో మట్లో వెలిసిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది అటువంటి అనుబంధాలు తెలుసుకుంటారు ఆ భూమి ఒక ఆస్తి ఒక భరోసా మన కుటుంబాన్ని మన తర్వాత ఆ భూమి మనకుంటే ఆ బిడ్డలకు ఆస్తిగా ఉంటుంది అనేటువంటి భరోసా కూడా ఆ కుటుంబానికి ఉండేటువంటి సమస్య అటువంటి భూమి పైన రోజు ఈ రకమైనటువంటి పరిస్థితి ఈ రకంగా భూమికి సంబంధించినటువంటి కొలతలు కానీ రకరకాలైనటువంటి సమస్యలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఇటువంటి సమస్యలు మనకు ఈ రోజు ఎదురయ్యాయంటే ప్రభుత్వంలో గతంలో చేసినటువంటి పొరపాట్లేని చెప్పి సందర్భంగా కూడా మీకు తెలియజేసుకోకుండా తెలియజేసుకుంటా ఉన్నాం ఎందుకంటే దీనికి సంబంధించి మొట్టమొదటగా నాకు అధికారం వస్తానే వెంటనే నేను మొట్టమొదట ల్యాండ్ రద్దు చేస్తానన్నాను ఆ మాట నిలబెట్టుకొని రద్దు చేయడం జరిగిందని చెప్పే దృష్టికి భవిష్యత్తులో మళ్ళా తప్పులు జరగకుండా ఉండాలంటే ల్యాండ్ గ్రాబింగ్ ప్రొవిషన్ యాక్ట్ అనేది కూడా కేసుకొచ్చాం మన అసెంబ్లీలోనే ఆ చట్టం కూడా పాస్ అయింది ఎక్కడైనా ఎవుడు భూములైనా ఆక్రమించుకున్నా ఎవుడి భూములైనా ఏదంటే బలహీరుడు ఎవరైనా ఉంటే వాడి భూమి ఆక్రమించే నేను బలవంతుడిని కాబట్టి నాకు శక్తి ఉంది అధికారం ఉంది డబ్బు ఉంది బలం ఉందని ఆక్రమించుకుంటే దానిపైన కూడా ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకోవచ్చు ఆ చట్టం ద్వారా అతను మళ్ళా జైల్లో కూర్చొని పెట్టేటువంటి పరిస్థితి ఈ రోజు పీడియాక్ట్ పెట్టేటువంటి పరిస్థితి కూడా వచ్చిందంటే బెయిల్ కూడా రాకుండా జైల్లో వేసేటువంటి చట్టాన్ని ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు గతంలో జరిగినటువంటి పప్పులు మళ్లీ పునరావకం కాకూడదనేటువంటి ఆలోచనతోనే ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా దృష్టికి తెస్తా ఉన్నా ఇవన్నీ గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లనే డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చి ఎంతో మంది ప్రజాప్రతినిధులు వచ్చినారు ఎంతో మంది అధికారులు రాష్ట్రాన్ని పాలించినారు ఏ రోజు కూడా ఏ నాయకుడు భూములు జరుగుతున్న సందర్భాల మన తాతలు తండ్రులు సంపాదించినటువంటి ఆస్తి పైన మనకుండే పాస్ బుక్ల పైన మనకుండే సర్వేరాల పైన ఎవరు పొందడం వేసుకునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది కూడా మనం ఆలోచించుకోవాలి మన ముత్తాతలు సంపాదించినటువంటి భూమి మనకే కాకుండా పోయే పరిస్థితి ఎందుకు వచ్చిందో దానికి ఏ రకంగా భయపడిచి ఈరోజు ఈ యొక్క ఎన్నికల్లో ఓటమి అది ఒక ఎగ్జాంపుల్ గా భవిష్యత్తులో వచ్చేటువంటి ప్రజా ప్రతినిధులు కావచ్చు ప్రభుత్వాలు కావచ్చు దాన్ని ఉదాహరణగా తీసుకొని ముందుకు వెళ్లాలని చెప్పి ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను ఎందుకంటే మొట్టమొదటి రెవెన్యూ సదస్సులో మాట్లాడుతూ ఉన్నా నేను గ్రామంలో గెలవతి నుంచి వచ్చిన భూములు ఉన్నాయి కానీ సర్వే నంబర్లు తెలియవు మేము ఎప్పుడో సర్వే నెంబర్లు చూసుకోవాలా మొన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత మాకేదో ఇంట్లో మా ఏం భూములు ఉండాలి ఏముంది అందరి తమ్ముడు కూర్చొని మాట్లాడుకుంటే వండి రాస్తే మా ఆయన పేరుతో వండి రాలే భూమి పుట్టేప్పటి నుంచి మేమే ఉండాలి మా భూమి పైన మీరు రైతులు కాదు నేను ఒక శాసనసభ్యుడు గతంలో ప్రజాప్రతినిధి ఒక గ్రామంలో రైతు పెద్ద రైతుని పుట్ట సముందు నుంచి భూమి పుట్టినప్పటి నుంచి ఆ భూమిలో వందల సంవత్సరాల నుంచి ఉండేటువంటి కుటుంబాలు మావి మా నాయన పేరుతో ఉండే భూమి వేరే ఒంటి వేరే వాళ్ళ పేరుతో వస్తే ఏ రకంగా రెవెన్యూ సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయని నేను ఒకటే ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా అంటే మన భూమి కూడా వ్యక్తి కూడా వేరే వాళ్ళ పేరుతో తెలియకులేశారో తెలియచేశారో అవన్నీ మారిపోతే మామూలు మనుషులు సామాన్యమైనటువంటి రైతులు వాళ్ళ పరిస్థితి ఏ రకంగా గతంలో ఉందో అతను ఈ సందర్భంలో కూడా తెలియజేసుకుంటున్నా అందుకే ఈ ఒక మంచి అవకాశం చంద్రబాబు నాయుడు గారు కూటం ప్రభుత్వం దీనికి ప్రత్యేకమైనటువంటి విధానాలు రూపొందించారు చట్టాలు తీసుకొచ్చారు ఈరోజు ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ అధికారులు ప్రతి రెవెన్యూ గ్రామంలో కూడా కూర్చొని మీకు ఏవైతే అర్జీల రూపంలో మీరు ఇస్తారో దాన్ని పూర్తిగా రియల్ టైం గవర్నెన్స్ నుంచి మానిటరింగ్ అక్కడ విజయవాడ నుంచి అమరావతి నుంచి మానిటరింగ్ చేసి మీరు ఇచ్చినటువంటి అర్జీ వాస్తవమైంది కాదా వాస్తవంలో దాంట్లో ఎంత మాత్రం వాస్తవం ఉంది ఎందుకు చేయాలా ఎందుకు చేయలేకపోయామనే అకౌంట్ పురికి బాధ్యత కూడా ఈ రోజు రెవెన్యూ అధికారులకు అప్పగించడం జరిగింది కాబట్టి ఈ సదస్సులను మీరు బాగా ఉపయోగించుకొని మీ భూమికి సంబంధించినటువంటి హక్కు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా ఇంకా రీసర్వే జరిగినటువంటి గ్రామాల గురించి చెప్పాల్సిన పని లేదు రీసర్వేలో డ్రోన్లు తీసుకొచ్చినారు ఆ డ్రోన్లు పైకెత్తితే ఎక్కడ ఎవడికి పోతుందో ఎవడు గిను ఆడికి పోతుందో మనకు తెలియదు ఎవరి అనుభవంలో ఉంటే గతంలో మనము గినే వేసుకొని వ్యవసాయం చేసుకున్నాం ఇందులో ఈ సంబంధములు బాగాకపోతే మధ్యలో గిను వేసుకుని పెద్దోడు ఒప్పక చిన్నోడు ఒప్పక పెద్దోడు దర్శనం పక్కన చిన్నవాడు ఉత్తరం పక్కన తూర్పు పక్కన ఉంటే మనకు వాచ్ ప్రకారం ముందు పెట్టుకుని నడుపుకుంటూ ఉన్నాం రికార్డులు చూస్తే ఇంకో రకంగా ఉంటాయి అవన్నీ కలెక్ట్ చేసుకోవడానికి మంచి అవకాశం కాబట్టి మనం కూడా దాన్ని కలెక్ట్ చేసుకునేటువంటి కార్యక్రమాన్ని చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మేము కూడా కోరుకుంటా ఉన్నా ఈ గ్రామంలో అప్పుడే నాగరాజు చెప్పినట్టు ఈ రీజర్వ్ లో జరగలేదు కాబట్టి గేమ్ పెద్ద I was o p e